చందుర్తి మండలం మాలేరు గ్రామంలో గ్రామ పంచాయతీ సిబ్బందికి సర్పంచ్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సర్పంచ్ పదవీ కాలం ముగియడంతో 5 సంవత్సరాలు పనిచేసిన పాలక వర్గానికి అధికారులకు శాల్వతో సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ పాలక వర్గానికి ప్రజలకు సేవలు అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో MRO Srinivas, special officer Pradeep, వ్యవసాయ అధికారి Durgaraju, vice MPP Abraham, APO Rajitha, panchayat కార్యదర్శి నరేందర్, వార్డు సభ్యులు నరేందర్, ప్రసాద్, శ్రీధర్, లోకోజీ సతీష్, నందం, ఈసారి నాంపల్లి, మమత, సమత, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
సమితికి వెన్నుదన్నుగా ఉంటూ గ్రామ పాలక వర్గానికి కూడా ప్రతి విషయంలో సహకరించిన.
ఓకే. ఓకే.